అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. పదహారేళ్ల పసిపాపపై దళిత నాయకుడి ముసుగులో సమతా సైనిక్ దళ్ జాతీయ కార్యదర్శి లేకపోతే జాతీయ అధ్యక్షుడు ముసుగులో దిగంబర్ కాంబ్లే అనే పందికొక్కుగాడు ఆ పసిపాప పదహారేళ్ల పసిపాపపై అత్యాచారం చేశాడు, రేప్ చేశాడని చెప్పి ఆ బాధిత బాధితురాలి తండ్రి భాస్కర్ గారు ఇప్పటికే మీడియా ముఖంగా బయటకు వచ్చాడు. అంతేకాకుండా నిర్మల్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు, అది ఎఫ్ఐఆర్ కట్టారు, పోలీసు వారు విచారణ చేస్తున్నారు. మరి చాలా మంది సోషల్ మీడియాలో వాడిని ఇంకా అభిమానించే వాడి బత్తాయిగాళ్ళు, లేదంటే వాళ్ళ వాడిని ఇంకా ఎక్కువగా ప్రేమించి గౌరవించే కొంతమంది పోరంబోకు సన్నాసులకి ఒకటే తెలియజేస్తున్నా, వాడిని మీరు అభిమానించవచ్చు, తప్పులేదు, ఇక్కడ పెట్టుకోండి, తప్పులేదు. ఒక పసిపిల్ల పైన తండ్రి వయసులో ఉండి ఆ రకంగా వాడు ఆ పసిపిల్ల పైన ఆ రకమైనటువంటి అత్యాచారం చేస్తే ఇంకా వెనకేసుకొస్తున్నటువంటి మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలి? ఆ చెప్పుకి ఇంకేదన్నా పెంట రాసి కొట్టినా కూడా సరిపోదు నన్ను అడిగితే. ఇంకా ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు, ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నారు? అరే ఓ పక్కన బాధిత ఏ ఏ తండ్రి అయినా సరే తన కూతురు మీద పలానా వ్యక్తి అత్యాచారం చేశాడు అని బయటకు వచ్చి చెప్పుకుంటారండి? బయటకు వచ్చి ఎవడన్నా చెప్పుకుంటాడా? బుద్ధి అంటే అన్నం తినేవాడు ఎవడైనా కడుపుకి నా కూతురు పైన పలానోడు అత్యాచారం చేశాడని కూతుర్ని బయటేసుకుంటాడా? ఎవడైనా బయటేసుకుంటాడా? చాలా మంది ఏమంటారంటే ఇందులో బీజేపీ పాత్ర ఉంది, ఎంఆర్పిఎస్ వారి పాత్ర ఉందని చెప్పి అంటున్నారు. ఇందులో ఎంఆర్పిఎస్ వారి పాత్ర లేదు, బీజేపీ వారి పాత్ర అంతకంటే లేదని చెప్పి నాతో ఫోన్ కాల్లోనే స్వయంగా ఆ బాధితురాలి అమ్మాయి తండ్రి మాట్లాడిన మాటలు మీకు టెలికాస్ట్ కూడా చేస్తాను. నేను ఒకటే చెప్తున్నాను, ఇదే ఘటన మన ఇంట్లో జరిగితే మనం మౌనంగా ఉంటామా? ఇదే ఘటన వాడిని ఇంకా అనుసరించి వాడిని గుడ్డిగా నమ్మే మీ ఇంట్లో జరిగితే మీరు ఇలాగే ఒప్పుకుంటారా? వెనకేసుకొస్తారా? చెప్పండి. మీరు వెనకేసుకొస్తారంటే చెప్పండి. వాడు ఎంతమందితో అయినా ఇట్లాగే చేసినా, మా ఇంట్లో ఆడవాళ్ళతో పసిపిల్లల పైన ఇలాగే చేసినా మేము వెనకేసుకొస్తామంటే ఓకే, మేము చేసేది ఏం లేదు ఇంకా. కానీ దిగంబర్ కాంబ్లే అనే పోరంబోకు వెధవకి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే పోలీసు వారు. ఇందులో ఎవరో మంత్రి వివేక్ గారు, ఆయన కూడా మాల కులానికి చెందిన మంత్రి గారు, ఆయన ఏదో సపోర్ట్గా ఉందని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయ్యా మంత్రి గారు, ఒకటే చెప్తున్నాం, పసిపిల్లల పైన అత్యాచారం చేసేవాడు ఎవడైనా సరే, వాడు ఎవడైనా సరే మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే. దీనికి మీరు సపోర్ట్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఏం మెసేజ్ ఇద్దామని సమాజానికి? పోని వాడు భర్త చనిపోయో లేకపోతే ఒంటరి మహిళ ఉన్నటువంటి ఒక మహిళ పైన అట్లాంటివి చేశాడంటే సరే అనుకోవచ్చు. ఆ మహిళకి ఒక నలభై ఐదు ఏళ్ళు లేకపోతే వీడికి లాగా ఒక యాభై ఏళ్ళు ఉంటే సరే ఓకే, ఒంటరి మహిళ కాబట్టి ఏదో కింద మీద పడ్డారు అనుకోవచ్చు. అరే పసిపిల్ల రేపొద్దున తన భవిష్యత్తు ఏంటి?
తనకు కెరియర్ లేదా? ఆ మచ్చ ఏంటి? తలెత్తుకొని బయటకు రాగలదా? ఆ పిల్ల అనుభవించిన బాధ తను బ్రతుకున్నంత కాలం గుర్తు తెచ్చుకుంటానే ఉంటుంది ఆ పిల్ల. తండ్రి ఇప్పటికే బయటకు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడుతున్నాడు. ఆ వాడు మాత్రం పరారీలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో తెలియదు. బాంబే వెళ్ళాడంట, ఇంకెక్కడ ఉన్నాడో తెలియదు. మరి ఏ తప్పు లేకపోతే వాడు ఎట్లయితే గతంలో ప్రెస్ మీట్లు బట్టి పందికొక్కులాగా ఆ ఊర పందిలాగా నోరేసుకుని వాగాడో, ఇప్పుడు బయటకు వచ్చి బాబు ఇదంతా ఆరోపణలు, నాదేం తప్పు లేదని బయటకు వచ్చి పోరాడమను. తన నిర్దోషిత్వాన్ని బయటకు తెలుసు తేల్చుకోమని చెప్పండి, రుజువు చేసుకోమని చెప్పండి. అంతేకాక ఎక్కడో ఉండి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని నాదేం తప్పు లేదని సోషల్ మీడియాలో ఏదో చిన్న పోస్ట్ పెడితే సరిపోతుందా? ఏది నా మీద రాలేదే అత్యాచారం చేశానని, లేకపోతే రెంజర్ల రాజేష్ గారి మీద రాలేదే, లేకపోతే నీ పక్కన సమతా సైనిక దళంలో తిరిగే చాలా మంది మీద రాలేదే రాలేదే ఇలాంటి ఆరోపణ ఒక్క నీ మీద ఎందుకు వచ్చింది చెప్పు, నీ మీద ఎందుకు వచ్చింది? కాబట్టి ఆ దళిత ముసుగులో ఉన్న లీడర్లారా, ఈ టైంలో ఇలాంటి విషయం జరిగినప్పుడు నువ్వు మాలా నేను మాదిగా నువ్వు ఫలానా రెల్లి చూడమాకండి. తప్పు చేసిన వాడు ఎవడో, వాడు తప్పు చేశాడా చట్టం ప్రకారం దోషిగా నిల్చో నిల్చోబెట్టాల్సిందే. బాధితురాలి పసిపిల్లకి న్యాయం జరగాల్సిందే. మనం ఇదే చూడాలి. అక్కడ ఒక పసిపాప పదహారేళ్లు, వాడు ఒక దున్నపోతు నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చినాయి, తండ్రి లాంటి వయసు. ఈ వయసులో వాడికి భార్య ఉండగా వాడింట్లో కూడా ఈ ఈ పదహారేళ్ల పాప లాంటి ఆ పాప వాడింట్లో కూడా కూతురు ఉంది. మరి వాడు ఇలాగే చేస్తున్నాడంటే బయట వాళ్ళని, అరే పక్కన తిరిగే పది సంవత్సరాల నుంచి పక్కన తిరుగుతున్న స్నేహితుడు కూతుర్ని ఈ రకంగా చేశాడంటే వాడు నిజంగా ఎంత సైకో లక్షణాలు ఉన్నాయి వాళ్ళు, వాడి బుద్ధి అంత నీచమైన బుద్ధి. వాడింట్లో కూతురు ఉంది కదా, చెప్పండి, కూతురు ఉంది కదా. మీరు భోజనాలకి లేదంటే వాడు పెద్ద నాయకుడిలాగా బిల్డప్ ఇచ్చి మీరు ఎప్పుడెప్పుడైతే ఇళ్ళకి భోజనాలకు పిలిచారో అప్పుడు కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళను మీ కూతురును కూడా వాడు అదే మోహపు చూపుతో చూసుంటాడు మరి నాకు తెలిసి. ఎందుకంటే వాడు ఇప్పుడు బయటకు వచ్చింది మసాజులు చేయించుకునేవాడంట, ఆరోపణలు ఇవన్నీ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న ట్రోల్ చేస్తున్నారు. ఆ మసాజ్ చేయించుకునేవాడంట, వాడు ఆఫీస్కి పిలిపించుకునే అమ్మాయిల్ని రకరకాలుగా అక్రమ ఆయుధాలుగా ఉన్నాయి ఉన్నాయంట గతంలో, అది కూడా ఆరోపణలు వస్తున్నాయి. సరే, ఏదేమైనా కూడా దిగంబర్ కాంబ్లే అనే వ్యక్తిని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ నిజంగా మీ తల్లిదండ్రులకు ఒక్కళ్ళకే పుడితే మీరు సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేయరండి. లేదు పది మందికి పుట్టాము మేము, మేము వాడు ఎన్ని తప్పులు చేసినా, వాడు ఎంతమంది పసిపిల్లల మీద అత్యాచారాలు చేసినా మేము కూడా పది మందికి పుట్టాం కాబట్టి మేము సపోర్ట్ చేస్తాం అనుకునేవాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే నా స్టాండ్ ఆ బాధితురాల పక్షానే ఉంటుంది. బాధితురాలకు న్యాయం జరిగే వరకు నా సైడ్ నుంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇక్కడ కులం మతం భేదం ఏమీ ఉండదండి. గతంలో కూడా నేను మైలవరం నియోజకవర్గ చుట్టుపక్కల కూడా ఇట్లాంటి అత్యాచారాలు జరుగుతుంటే కూడా నేను నా గొంతు విప్పించి జైలుకి పంపించే ప్రయత్నం చేశాను, జైలుకి పంపించాను కూడా. సో ఇప్పుడు కూడా అంతే, తప్పు చేసిన వాడు అది నేనైనా సరే, నేను అత్యాచారం చేసిన పసిపిల్లల మీద చర్యలు తీసుకోవాల్సిందే, అందులో డౌటే లేదు. ఇది సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నామండి? దళితులు ఎట్లా నమ్ముతారు? మాలలు ఇంతకాలం నిన్ను నమ్మి నీ వెనకాల తిరిగి నీలి జెండా పట్టుకొని ఇంకో కులాన్ని దూషించారంటే నీ మీద ఎంత నమ్మకం ఉండి దూషించుంటారు? ఇదా నువ్వు చేసే మెసేజ్? ఇదా నువ్వు లీడర్గా ఒక నాయకత్వం వహించి నువ్వు ఇది ఇదా చేసేది దిగంబర్ కాంబ్లే? కాబట్టి ఇంకా మీడియా వాళ్ళు కూడా ఈ విషయాన్ని ఎక్స్పోజ్ చేయాలండి. చేస్తేనే ఇట్లాంటి వెధవలు ఇంకోసారి సమాజంలో తిరగరు. అయిపోయింది, ఇంక వాడి పని అయిపోయింది, వాడిని ఎవరు నమ్మరు, ఇంకా అయిపోయింది వాడి చాప్టర్ క్లోజ్. ఏదైనా టైం వస్తే కానీ బయటపడదంటారు. ఇన్నాళ్ళకి టైం వచ్చింది, వాడు బయటపడ్డాడు, ఎక్కడో పారిపోయాడు, సమాధానం చెప్పట్లేదు. మరి ఇంతకుముందు బయటకు వచ్చి నేనే తప్పు చేయలేదని వాడి నోటి నుంచి ఒక మాట లేదు, ఒక ప్రెస్ మీటు లేదు, ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు నా నేను ఇది ఇది నా అభిప్రాయాన్ని నేను తెలియపరిచాను. ఆ బాధితురాలి తండ్రి కూడా ఏం మాట్లాడాడు మరోసారి అది కూడా టెలికాస్ట్ చేస్తాం. ఈ వీడియో మీద కామెంట్లు కొంతమంది పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు, ఇదంతా కావాలని చేశారు, కావాలని చేశారని. కావాలని చేశారని ఎవడైతే కామెంట్లు పెడతాడో నా వీడియోలకి, వాడిని ఆ దిగంబర్ కాంబ్లే గారిని ఇంట్లో పిలిపించి మీకు కూడా అలాగే ఉంటే అలాగే జరిగితే అప్పుడు చెప్పండి, ఓకేనా? ఇదంతా కావాలని కుట్రా అని చెప్పి. రైట్, thank you అండి, thank you.
ఏమైంది అప్డేట్ ఏమైంది పాపది?
అన్న ఇప్పుడు రేపు రేపు ఎల్లుండో వస్తుండొచ్చు అన్న నిర్మల్ వాళ్ళు. అయితే నిర్మల్ రమ్మన్నారు సార్, ఫోన్ చేశారు.
అక్కడ ఎవరు సిఐ గారా?
ఆ సిఐ గారు ఫోన్ చేశారు.
ఓకే.
ఆ ఫోన్ చేస్తే నేను పాప అని అమ్మ పోదాను అమ్మ అక్కడికి అని అన్నా.
ఆ,
నిర్మల్ సార్ రమ్మంటున్నారు వెళ్దాను అన్న అంటే, మన నిర్మల్ అంటేనే నాకు వణుకు షేక్ అవుతుంది నాన్న, నిర్మల్ భయం అవుతుంది అని అన్నా.
ఆ, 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 మన వాళ్ళని ఎవరినన్నా ఇప్పుడు మన వాళ్ళని ఎవరన్నా తోడుగా తీసుకెళ్ళండి.
అంటే అయితే అన్న సార్కి మళ్ళీ ఇదే విషయం చెప్పిన.
ఆ,
ఆ చెప్పితే మేమే వస్తాంలేండి, ఏం బాధపడొద్దానండి, ధైర్యంగా ఉండమనండి పాపనని చెప్పారు.
ఆ, ఆ, లేదంటే అట్లయినా చెప్పొచ్చు పోలీస్ వాళ్ళతో కూడా, సార్ మీరు రండి ప్రొటెక్షను అంటే కూడా పోలీస్ వారు వస్తారు వెహికల్ వేసుకొని, ఇబ్బంది ఏం లేదు.
ఆ వాళ్ళే వచ్చి స్టేట్మెంట్ తీసుకొని రికార్డ్ చేసుకుని వెళ్తారంట వాళ్ళే. ఇక్కడ మీ
ఆ, ఇతను ఈ దిగంబర్ కాంబ్లే ఎక్కడ ఉన్నాడో తెలిసిందా?
లేదన్న మనకు తెలియదు, తెలియదు.
తెలియదు అసలు. ఎవరికన్నా కాంటాక్ట్ లోకి వచ్చాడా?
ఇక ఏమో ఒకటైతే పోస్ట్ పెట్టిండు వాడు.
అతనే పెట్టాడా?
ఆ వాడి వాడి వాళ్ళ నుంచే వచ్చింది.
ఏమని పెట్టాడు?
అది నేను చదివి చెప్తా, ఒక్క నిమిషం ఉంటారా అన్న?
ఆ, ఉంటుంది, పెట్టండి, చ- చదవండి.
రెండు లైన్లు పెట్టిండు.
ఆ, చదవండి.
చట్టం ప్రకారం నిన్ను నోరు విప్పకూడదు,
ఆ,
ఆ న్యాయ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎవరి ఆట వారు ఆడుకోవచ్చు, అందులో తప్పు లేదు.
ఆ, ఉమ్.
ఆ
అంటే ఇప్పుడు ఇంత దగులుబాజీ పని చేసి కూడా ఇప్పుడు కాదన్న, చాలా మంది సోషల్ మీడియాలో కొంతమంది ఏమంటున్నారంటే ఇది కావాలని ఇందులో ఎంఆర్పిఎస్ వాళ్ళ కుట్ర ఉంది, బీజేపీ వాళ్ళ కుట్ర ఉంది అంటున్నారు.
ఆ ఆ ఆ
అది ఎంతవరకు నిజమన్నా?
అసలు దీంట్లో ఎంఆర్పి ఇప్పుడు నేను మాలో నేను పొద్దున్న లేసి వాడిని ఎమ్మడి తిరిగిన వాడిని, ఎంఆర్పిఎస్ కుట్ర ఎందుకుంటది ఎందుకుంటది?
ఆ, ఎందుకుంటది అంటే మీరు వెళ్ళి వెళ్ళి మీరు వెళ్ళి వెళ్ళి ఆ బీజేపీ భరతవర్ష ఛానల్లో ఇచ్చారు కదా, అక్కడ డౌట్ పడుతున్నారు చాలా మంది.
పడనీయండి. ఇప్పుడు ఇప్పుడు ఒకటే అన్నా, ఇప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేయనప్పుడు మరి వాళ్ళు పిలిచారు, నాకు న్యాయం కావాలి, తప్పదు, నేను పోయింది తప్పదు కదా.
తప్పదు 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 వెళ్ళాలి, తప్పదు వెళ్ళాలి.
ఆ మరి వాళ్ళని తప్పుపడితే ఎట్లా, వాళ్ళు న్యాయం చేసేటట్టు మనం తప్పుపడితే ఎట్లా?
ఆవిడ అరుణా గోగుల మంద గారు కూడా బాగా పోరాడుతున్నారు సోషల్ మీడియాలో.
ఆ ఇందనుకో కూడా నాకు ఒక అతను ఫోన్ చేసి పేరు చెప్పలే కానీ నేను ఆ వివేక్ సార్ను జాతి పరువు మొత్తం తీస్తున్నావు కదా అని అంటున్నారు.
ఆ,
ఏమన్నా నేను మరి ఏం చెప్పండి, మరి నేను విత్డ్రా కమ్మంటావా, మరి మరి మేము పోయి మేము ఎక్కడన్నా దున్నుతామా చెప్పండి, ఈ పరువు పోతే మా వల్ల జాతి వల్ల చెప్పంటే మళ్ళీ ఇక వేరే సంజాయిషి ఇస్తుండే కానీ
ఆ, ఆ. అంటే జాతి వల్ల పరువు పోతే అంటే మరి అతను చేసింది ఏంటి? మచ్చ పేరు కదా జాతికి. చెప్పండి అన్న.
మరి ఇక అందరి
పసిపిల్ల పోనీ కాదన్నా, ఇప్పుడు అతని తోటోడో లేదంటే ఎవరన్నా భర్త వదిలేసిన భార్యతో సరే అట్లా చేశాడంటే పోనీ అది ఓకే, సమాజం కొంతవరకు చూసి చూడనట్టు పోతది. ఈ పసిపిల్ల, పదహారేళ్ల పసిపిల్ల పైన తండ్రి లాంటి వ్యక్తి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామన్నా చెప్పు?
ఏమిద్దామని వాళ్ళు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
తప్పు కదన్నా. ఇప్పుడు అవి దా ఆగకుండా ఉంటాయా లేకపోతే ఆ పిల్ల చెప్పకుండా ఉంటదా?
అందుకే అందుకే అన్న మేము వెయిట్ చేసేది రేపటి రోజు, రేపు స్టేట్మెంట్ అయ్యేంత వరకు ఇక వెయిట్ చేస్తున్నాం. అందరు టీవీ వాళ్ళు కూడా అడుగుతుంటే మీడియా కూడా ఇక మనది కూడా మనం కూడా ఒక్కోసారి అన్ని గుర్తుండి మాట్లాడలేకపోతున్నాము.
ఆ, ఆ, ఆ.
ఒక్కోసారి రాంగ్ ఏంటంటే టైం ఇట్లా అవి వాళ్ళు మన ఏదైనా తప్పు మాట్లాడితే వాళ్ళు పాయింట్ అవుట్ చేసుకుంటారు,
అదేలే, కొంచెం కన్ఫ్యూజన్ లో కంగారులో మీరు చెప్పలేకపోతున్నారు.
ఆ పాయింట్ అవుట్ చేసుకుంటారు చేసుకుంటారు అనేసి ఇప్పుడు రేపు స్టేట్మెంట్ తీసుకున్నాడు లోపడేసిన తర్వాత ఒక్కొక్కటి ఆటలు చూడాలి.
ఆ, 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 ఆ. ఇప్పుడు అరెస్ట్ చేయాలన్న, అతన్ని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు జాతుడనో లేకపోతే ఇదని కాదన్న, తప్పు చేసినోడు ఎవడైనా సరే వాడు, ఎందుకంటే ఇట్లాంటి విషయంలో ఒక పసిపిల్ల ఆ, త- చాలా తప్పు కదా ఇప్పుడు.
అరెస్ట్ చేయాలి ఫస్ట్ అన్ని.
ఆ, ఇప్పుడు మీకు ఎన్ నైన్ మీడియా, ఎన్ నైన్ మీడియా నుంచి బయటికి వెళ్ళిపోయాడు కదా, నిజమేనది?
అవును
అంటే అందరూ N nine media N nine media అంటే లేదు, ఎన్ నైన్ మీడియా వాళ్ళు పోస్ట్ పెట్టారు సోషల్ మీడియాలో, ఏమని మా మా దగ్గర నుంచి వెళ్ళిపోయి నాలుగు నెలలు అవుతుంది, ఆ, మాకు వాళ్ళకి సంబంధం లేదు అని పోస్టులు పెట్టారు.
అవును
మరి అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు.
నాకు నిన్న రాకేష్ ఫోన్ చేసి చెప్పిండు, అన్న మీ ఇట్లా సంగతి నేనే హ్యాండ్ ఓవర్ చేసుకున్నా మీ వీడియో ఛానల్, అదే మీకు కూడా చెప్దాం అనుకున్నా కానీ ఎవరికి చెప్పకూడదు అనుకున్నా, మేము తప్పని పరిస్థితులలో చెప్పాల్సి వస్తుందని అన్నారు.
ఆ, రాకేషా? ఆ, ఆ, ఉమ్, ఉమ్. అమ్మాయి విప్లవశ్రీ కూడా బాగానే పెట్టింది సోషల్ మీడియాలో, మంచిగానే పెట్టింది.
ఆ మంచిగానే పెట్టింది.
నేను ఫోన్ చేసా ఆ పిల్లకి, అమ్మా చెల్లి ఇట్లా జరిగింది, మరి ఆ Digambar Kamble N nine media owner అంటున్నారు, మీరు కూడా ఇప్పుడు సైలెంట్ గా ఉంటే అది నువ్వు ఒక ఆడపిల్లగా నువ్వు సైలెంట్ గా ఉండకూడదు అంటే ఆ పిల్ల కూడా పాపం ఏ మాట కామాటే అన్నా లేదన్నా ఆ బాధితురాలి పక్షానే మేము ఉంటాం, మాకు బాధితులే ఇంపార్టెంట్, ఎన్ఐన్ మీడియా కాదు ఇది, ఎన్ఐన్ మీడియా అందరం కలిసి స్థాపించుకున్నాం, అతనికి మాకు సంబంధం లేదు, ఇతన్ని అరెస్ట్ చేసేదాకా మేము కూడా బాధితుల పక్షానే ఉంటాం, నేను కూడా ఒక ఆడపిల్లగా చెప్తున్నాను అని చెప్పి పాప మా పిల్ల మాట్లాడింది.
ఆ ఆ పెట్టింది పాపం. అవును ఆ అవును అవును.
మాట్లాడి ఇక చాలా మంది ఏంటంటే వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు, వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు, స్పందించట్లేదు, రోజు వీడియోలు చేస్తుంది అమ్మాయి విప్లవసరి, మరి ఇప్పుడు సైలెంట్ గా ఉంది అని చెప్పి ఆ అమ్మాయి మీద పాపం ఏదో పోస్టులు పెడుతున్నారు. కానీ నేనైతే మాట్లాడి వివరం తీసుకున్నా, బాగానే సపోర్ట్ గానే బాధితుల పక్షాన ఆ పిల్ల
ఉన్నదన్న. కానీ కాకపోతే అమ్మాయికి ఆ రోజు ఏంటంటే చిన్నతనం కొన్ని అన్ని తెలియదు కదా, ఎంత జర్నలిస్ట్ అయినా కూడా.
అవును.
తెలియక ఆ రోజు ఏదో ఇక ఆ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో అమ్మాయి కూడా ఇంకా మరి మన అమ్మాయి కోసం ఆలోచన చేసి వద్దులే కేసు అని అన్నదో మరి ఏదన్నదో కానీ ఇక తెలిసి తెలియని వారంలో మాట్లాడారు ఆ రోజు మాట్లాడారు.
మాట్లాడారు
ఇప్పుడు క్లారిటీ ఇచ్చుకుంది,
ఇప్పుడు క్లారిటీ ఇచ్చుకున్నారు. చెప్పిందిలే, నేనున్నప్పుడే రెండు మూడు సార్లు వచ్చారన్న పాపం తీసుకొని, అతను తెలుసు అని చెప్పింది ఆ పిల్ల. చెప్పింది, వివరంగా రాసింది ఆ అమ్మాయి పోస్ట్. మరి ఈ ఉద్యమకారులంతా ఇప్పుడు కొంతమంది మీకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఇప్పుడు రెంజర్ల రాజేష్ అన్న తన స్టేటస్ లో పెట్టాడు, తప్పు ప్రకారం చట్ట ప్రకారం ఎవరైనా దానికి శిక్షార్హులే, తప్పు తప్పే, అది ఎవరు చేసినా, నేను వైరల్ ఫీవర్ ఉంది నాకు బయట స్టేటస్ పెట్టాడు.
స్టేటస్ పెట్టుకోండు
నేను ఫోన్ నిన్నే మెసేజ్ పెట్టా అన్నకి, పెడితే బయట ఉన్నాను బాను అని చెప్పి అన్నాడు ఆయన. ఈ రోజు స్టేటస్ చూస్తే తప్పు ఎవరు చేసినా తప్పే అని ఆయన స్టేటస్ పెట్టాడు.
అదే ఇవాళ నేను ధైర్యంగా నిలబడబట్టి అంటారు, అదే నేను ధైర్యంగా నిలబడకుండా ఉన్నట్టుంటే నాది తప్పు చేసి ఇవాళ నా బిడ్డ ఆగమయ్యేదే కదన్నా.
అవును. ఆ పాపని ఏ మీడియా వారికి బయటకు చూపించొద్దన్న దయచేసి, ఎవరు అడిగినా కూడా అసలు దయచేసి, ఎందుకంటే పాపకి బోల్డ్ భవిష్యత్తు ఉంది, ఆడపిల్ల. ఏంటి ఒక విషయం బయటకు వచ్చింది కానీ పాప ఎవరు ఎట్లా ఉంటది, ఆ పిల్ల పేరేంటి ఎవరికి తెలియదు. మీరు కూడా ఎవరికి చెప్పొద్దు బయటకి, ఏ మీడియా వాళ్ళు ఎంత పెద్ద మీడియా వాళ్ళు అడిగినా కూడా బయటకి తేవద్దు, అవసరం అయితే మీరు వెళ్ళండి అంతే తప్ప ఇక అది పాపనే దయచేసి ఆ పిల్ల భవిష్యత్తు పాడు చేయొద్దు.
నేను వెళ్తా
అది నేను చెప్పేది. మదర్ లేదు కదా ఇప్పుడు?
లేదన్నా.
డివోర్స్ అన్నా?
డైవర్స్.
డివోర్స్. ఎంతకాలం నుంచి విడిగా ఉంటున్నావు?
ఒక త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
ఇంకో పెళ్లి చేసుకోవాల్సిందన్న, పిల్లకి తల్లి అన్నా ఉండేది కదా.
వద్దనుకున్నా నేను.
వద్దనుకుంటే చూడు మరి ఇప్పుడు ఒక తండ్రిలాగా ఇప్పుడు పెడితే అంత దారుణం జరిగిపోయింది చెప్పండి. ఇప్పుడు మీ బంధువులు
మళ్ళా వస్తే ఇక తల్లి తల్లి కాదు కదా,
తల్లి కాదులే కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండేది కదా, ఎంత తల్లి కాకపోయినా. ఇప్పుడు బంధువులకి తెలిసిందా? మీ బంధువులకి
లేదు, తెలియదు అన్న, ఎవరికి తెలియదు.
అంటే వీడియోలు చూసి ఉంటారంటారా?
లేదు లేదు, నా ఐడి తెలియదు ఎవరికి, ఇంకెవరికి తెలియదు.
తెలియదు తెలియదు
తెలియదు ఎవరికి తెలియదు. ఓన్లీ నేను ఒక్కనే సోలోగా ఫైట్ చేస్తున్నా.
ఫైట్ చేస్తున్నా. ఏం ఏం పర్వాలేదు, నువ్వు ఎప్పుడైనా ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. నేను తప్పకుండా మన మీడియా వాళ్ళకు కూడా ఆల్రెడీ రెండు మూడు ఛానల్లో టెలికాస్ట్ అయింది, చేశారు చేశారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, పోలీస్ వారి సహకారం తీసుకోండి, చట్టం ప్రకారం న్యాయం జరుగుతుందని నేను కూడా అనుకుంటున్నాను. అది
అంతే. మా బంధువులకి ఇట్లా ఎవరికైనా తెలిసినట్టుంటే ఇప్పటికి ఆ మీడియా ఛానల్ వాడిని నిర్మల్ కాడికి పోయే వాళ్ళు అసలు ఆగమాగమయ్యేది. కానీ నేను చెప్ప ఆగమాగం ఇక నేను చెప్పదలుచుకోలేదు. ఎంతైనా కూడా బంధువులలో పడితే ఇక ఇప్పుడు ముందుకు వచ్చిన ఆ
ఉమ్. అన్నా ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఏం ఇప్పుడు ఈ పెద్దోళ్ళు వచ్చి ఎందుకులే ఎందుకులే అని చెప్పి రా రా- ఏదన్నా ఇప్పుడు రాజీ చేద్దాం అది ఇది అంటే అస్సలు వద్దన్న. ఎందుకంటే ఇది చాలా అది ఎందుకంటే అవసరమైతే మాలాంటి వాళ్ళమైనా మీకు చందాలు వేసి మీకు ఇస్తాం.
ఎబ్బే ఆ మాట అన్నా, చీ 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 ఎవడన్నా ఈ మాటల అసలు.
ఆ, మాటలు పుట్టిస్తున్నారు, సైలెంట్ అయిపోయింది అది ప్రయత్నాలు చేస్తున్నారని పుకారు వస్తుంది.
ఆ ఆ వాడు బొక్కల వాడు బొక్కల పడేంత వరకే పుట్టించుకొని అన్న, న్యాయం పుట్టించుకొని అండి.
అదే అదే అరెస్ట్ చేయాలి.
ఆ రేపు తెలుస్తుంది, రేపు వస్తారు, రేపు వస్తారు మాక్సిమమ్.
ఆ, ఆ, అవును. ఆ, నాకు ఆ సిఐ గారి నెంబర్ కూడా, నిర్మల్ సిఐ గారి నెంబర్ కూడా పెట్టండి, నేను మాట్లాడతా.
రేపు ఒక్క రోజే పెడతా అన్న.
సరే, ఏది అవసరం ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయి నాకు.
సరే అన్న,
సరే, ఆ, నెంబర్ వాట్సాప్ చేయండి, ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా పెట్టండి నాకు. ఉం, ఉం.
పెడతా.